Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన జిఎస్ హాస్య కథలు అనే కథా సంపుటి నుండి ఏదో ఒకటి చేసేయాలంతే అనే హాస్య కథను విందాం. పరమేశానికి భార్య ఇందుమతి కొత్తగా కనిపిస్తుంది. అదేంటో ఈ మధ్య ఇందుమతి చాలా మారిపోయింది. పెళ్ళై నీ పాతికేళ్లు తన గురించి ఆలోచించడమే మర్చిపోయిన ఆవిడ పిల్లల పెళ్ళిళ్ళయ్యాక తీరుబడిగా ఆలోచనలన్నీ మళ్ళీ తన వైపుకు తిప్పుకుంది. ఇండియాలో కూతురుకో కూతురు పుట్టగానే అందరూ అమ్మమ్మ అని పిలిచేస్తారు. ఆ పిలుపు వినగానే ఇందుమతికి ఒక్కసారిగా నడుం వంగిపోయి కోడలు ఎప్పుడు భోజనానికి పిలుస్తుందా అని ఎదురు చూస్తూ కుక్కి మంచంలో కూర్చునే తన అమ్మమ్మ గుర్తొచ్చేది. అలాంటి ఆలోచనే తనకి రాకుండా ఉండడానికి కనబడ్డ పుస్తకమల్లా చదివేసింది. అలా చదవడం వల్ల విదేశాల్లో యాభై ఏళ్లు దాటిన వాళ్ళు వారి వారి అభిరుచులని ఎలా పునరుద్ధరించుకుంటారో తెలుసుకొని ఆశ్చర్యపోయింది. ఒక్కసారి తన చుట్టూ ఉన్న పరిస్థితులు పరికించింది. ఇది వరకటి రోజులు కావు. ఇప్పుడు ప్రతి అభిరుచి కాసులు పండిస్తుంది. అది చూసి వెంటనే ఏదో ఒక దానిలో ప్రావీణ్యం సంపాదించేసి తను కూడా నాలుగు రాళ్లు సంపాదించగలనని చాటుకోవాలనిపించింది. అవును, తనకేం తక్కువ? అందం లేదా, చదువు లేదా, సంగీతం రాదా, చురుకుతనం లేదా? ఈ మధ్య అక్షరం మొక్క స్వచ్ఛంగా పలకలేని వాళ్ళు కూడా వ్యాకరణం గురించి ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు. సరిగమలు రాని వాళ్ళు పద్యాలకి పాటలకి రాగాలు కట్టేస్తున్నారు. ఏ దిక్కేదో తెలియని వాళ్ళు అన్నీ తెలిసినట్టు ప్రతి సమస్యకి సమాధానాలు ఇచ్చేస్తుంటే తనెందుకు చేతులు ముడుచుకొని కూర్చోవాలి? ముమ్మాటికి కూర్చోకూడదని తీర్మానించేసుకుంది ఇందుమతి. అనుకున్నదే తడువు, ఎందులో ప్రావీణ్యం సంపాదించాలా అని చాలా తీవ్రంగా ఆలోచించింది. ఒక్కసారి చుట్టూ పరికించి చూస్తే ఎన్ని అవకాశాలో, బోలెడు రకాల అభిరుచులు. అవి ఇట్టే నేర్చుకుని అట్టే దుకాణం తెరిచే పద్ధతులు చూస్తుంటే ఇన్నాళ్ళు ఇవన్నీ ఎందుకు గమనించలేదా అని వాపోయింది. మరింక ఆలస్యం చేయకుండా వెంటనే యోగా క్లాస్లో చేరిపోయింది. ఇందుమతి ఉంటున్న లొకాలిటీలో సరైన యోగా స్కూల్ లేదు. పద్ధతిగా ఒకటి రెండు నెలలు నేర్చేసుకొని ముందర గదిలో స్కూల్ పెట్టేస్తే చక్కగా అద్దె కూడా కలిసొస్తుందని ఆనందపడిపోయింది. కట్ చేస్తే మూడో రోజు ఇందుమతికి నడుం పట్టేసి నెలలాళ్ల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇందుమతి భర్త పరమేశం భార్య పరిస్థితికి బాధపడి నెలలాళ్ల పాటు అన్ని రకాల సేవలు చేయడమే కాకుండా ఆవిడికి బోలెడంత మనోధైర్యం అందించాడు. భర్త చూపిస్తున్న అభిమానానికి పొంగిపోయిన ఇందుమతి నేరుగా భర్తనే అడిగేసింది, ఇంతకీ నేను ఏ విద్యలో రాణిస్తానంటారు అంటూ.
ఈ ప్రశ్నకి పరమేశం కాస్త ఇబ్బంది పడ్డాడు. ఏం చెప్తే ఏం తంటాయోనని ఆకుకి అందకుండా పోకకి పొందకుండా, నీకు చాలా విద్యలే వచ్చు బంగారం, కానీ ఏది చేస్తే నీకు సంతోషంగా ఉంటుందో నువ్వే ఆలోచించుకో అన్నాడు. ఆలోచించింది ఇందుమతి. తీవ్రంగా, మరీ తీవ్రంగా ఆలోచించింది. ఒక్క ప్రావీణ్యం ఉండగానే సరిపోదు. ఇంత ఆలస్యంగా తను నిద్రలేచినందుకు తన పేరు ప్రాచుర్యంలోకి ఎంత తొందరగా వస్తే అంత మంచిది అనుకుంది. ఎవరైనా గాడ్ ఫాదర్ లాంటి వారు ఆదుకుంటే తప్పితే అంత తొందరగా తన పేరు ప్రాచుర్యంలోకి రాదు అని నిశ్చయం చేసుకుంది. అంతే, ఇక భర్త పరమేశం వెంట పడింది. పరమేశం పరపతి ఉన్నవాడు. అందరితో కలివిడిగా ఉంటూ ఎవరికైనా మాట సాయం కానీ మనిషి సాయం కానీ కావాలని తెలియగానే వెంటనే అక్కడ ప్రత్యక్షమై ఆ కావలసిన పని చక్కబెట్టేవాడు. అందుకని అతనికి చాలామంది స్నేహితులున్నారు. అలాంటి వాళ్లలో ఒకడే రాజారావు. అతను ఒక ప్రైవేట్ టీవీ ఛానల్లో కాస్త చెప్పుకోదగ్గ హోదాలోనే ఉన్నాడు. ఎలాగైనా అతనితో చెప్పి తనని టీవీలో కనపడేలా చేయమని పట్టుపట్టింది ఇందుమతి. నువ్వక్కడ ఏం చేయగలవిందు? అర్థం కాక అడిగాడు పరమేశం. యాంకరింగ్ అంది ధీమాగా. నోట మాట రాలేదు పరమేశానికి. ఏ ఆ యాంకర్ల కన్నా ఏం తీసిపోయాను? ఒత్తులు దీర్ఘాలు పలకలేని వాళ్లే చేస్తుంటే అన్నీ స్పష్టంగా చెప్పగలిగిన నేను పనికిరానా? ఎదురు ప్రశ్న వేసింది. యాంకరింగ్ చెయ్యడానికి చిన్నపిల్లల్నే తీసుకుంటారు అని చెబుదామనుకున్నాడు. కానీ అలా అంటే మళ్ళీ పరికిణి ఓణి వేసేసుకొని పెడతానంటుందేమోనని భయపడిపోయి, అదే బంగారం, తెలుగుని తెలుగు అంటూ వచ్చి రాకుండా మాట్లాడే వాళ్ళనే తీసుకుంటున్నాయి ఈ మధ్య ఛానల్స్, నువ్వేమో తప్పులు మాట్లాడవాయే అంటూ సగంలో ఆపేశాడు పరమేశం. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఇందుమతి విషయంలో ఆ మాట నిజమే. చిన్నప్పుడు పిల్లల్ని చదివిస్తున్నప్పుడు చూసేవాడు కదా, కూతురు పెళ్ళి అనడానికి పెళ్ళి అందని సరిగ్గా చెప్పేదాకా ఒక రోజంతా అదే మాట చెప్పించింది కూతురు చేత. తప్పు మాట ఇందుమతి నోటి వెంట అస్సలు రాదు. పరమేశం చెప్పింది నిజమే కదా అనుకుంది ఇందుమతి. అయినా అంత సులభంగా వదిలేసే మనిషి కాదు కనుక వెంటనే చెప్పింది. ఇప్పుడేగా అన్నారు నాకు చాలా వాటిల్లో ప్రావీణ్యం ఉందని. టీవీలో అన్ని పాటల పోటీలు వంటల పోటీలే కదా, ఎందులో ఒక దానిలో నన్ను జడ్జిగా వేయమనండి అంది మొగుడు మీద తనకున్న అథారిటీ అంతా చూపించుకుంటూ. నువ్వా జడ్జిగానా? అంతే, ఇంకా ఇందు కుళాయి తిప్పేసింది. కళ్ళు ముక్కు తుడుచుకుంటూ, అంతేలేండి, ఊళ్ళో వాళ్ళందరికీ అన్ని పనులు చేస్తారు, మీకింత అక్కర్లేని దాన్ని అయిపోయానన్నమాట. ఏ నాకు పాటలు రావా వంటలు రావా?
మూడు పూటల శుభ్రంగా తింటూనే ఉన్నారుగా అనేసి మొక్కు చీదేసింది. మరింకేం మాట్లాడలేక రాజారావుకి ఫోన్ చేసి మొహమాట పడుతూనే తన భార్య కోరిక చెప్పాడు పరమేశం. హోస్, ఈ భాగ్యానికి ఇంత మొహమాటమేమిటోయ్, వచ్చే నెల నుంచి చిన్నపిల్లలకి పాటల పోటీల ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, అందులో చెల్లాయిని కూడా ఒక జడ్జిగా వేసేద్దాం చాలా తేలిగ్గా చెప్పేశాడు రాజారావు. చెప్పడమే కాదు, వచ్చే నెలలో ఏ ఏ రోజుల్లో ఆ పోటీలు రికార్డ్ చేస్తారో షెడ్యూల్ అంతా పంపేశాడు. ఏనుగెక్కినంత సంబరం అయింది ఇందుకి. ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న పెళ్లి సంగీతం మళ్ళీ ఈ సంసారంలో పడి ఆ వైపుకే వెళ్ళలేదు. ఇన్నాళ్ళయ్యాక ఇప్పుడు పాటల పోటీకి జడ్జిగా అంటే ఆహా, మేఘాల మీద తేలిపోయింది ఇందుమతి. ఇలాగా తను ఎంతో మందిని చూసింది. వాళ్లకున్న కాంటాక్ట్స్ వల్ల టీవీల్లో తరచూ కనిపిస్తుండడం, అది చూసి తల్లిదండ్రులు తమ పిల్లలు కూడా టీవీలో కనిపించాలని వాళ్ల దగ్గరే సినిమా పాటలు నేర్పించడం, అలా చూస్తూ చూస్తుండగానే వాళ్ళు బోలెడు పేరు డబ్బులు సంపాదించేయడం చూసిన ఇందుమతి తను కూడా వాళ్లలాగే తొందరలోనే బోలెడు డబ్బులు సంపాదించేసుకుంటున్నట్టు, వాటితో మొట్టమొదటగా తన భర్తకి మంచి ప్యాంటు షర్టు కొన్నట్టు ఊహించేసుకుంది. అవును మరి, భర్త పరమేశం వలన కదా తను పేరు డబ్బులు సంపాదించుకున్నది అనుకుంటూ తను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించుకుంది. ఆ తర్వాత తనకెంతో ఇష్టమైన మైసూర్ సిల్క్ చీర కొనేసుకోవాలనుకుంది. అలా ఏం కొనాలో నిర్ణయించుకున్నాక కానీ ఇందుమతి మనసు స్థిమితపడలేదు. రికార్డింగ్ డేట్ వచ్చే లోపల తను చిన్నప్పుడు నేర్చుకున్న రాగాలు కీర్తనలు ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుని బాగా ప్రిపేర్ అయింది. అనుకున్న రోజు రానే వచ్చింది. స్టూడియోకి వెళ్లేసరికి ఇంకా మిగిలిన జడ్జీలు కూడా పరిచయం అయ్యారు. అందులో ఒక ఆయన ఇప్పుడిప్పుడే ఒక సినిమాకి సంగీత దర్శకత్వం చేశారట. ఆయన పేరు జంబులింగం, టూకీగా జంగం అంటుంటారు. ఇంకొక ఆయన దర్శకత్వం చేసిన సినిమా ఇంకా విడుదలైనా కాలేదు. కానీ దాని ఆడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ప్రజలందరూ ఆ పాటలే పాడుకుంటున్నట్లు ఆయన ద్వారానే విని ఆనందించింది. ఈయన పేరు పంచాగ్నుల పండితరాయలు. అందరూ పంపం అంటుంటారు. ఇంత ప్రముఖులైన వారిద్దరి పేర్లు ఇప్పటి వరకు వినలేకపోయిన తన అజ్ఞానానికి చిన్నబుచ్చుకుంది. హుం, ఈ సంసారంలో పడి ఎన్ని విలువైన విషయాలు తెలియకుండా ఉండిపోయాయో అనుకొని నిట్టూర్చింది. నయం, ఇప్పటికైనా కళ్ళు తెరిచింది. ఇంక విజృంభించవలసిందేనని నిర్ణయం చేసుకుంది. మేడం, మీరు ముగ్గురు మాట్లాడుకుంటుండండి, ఇదిగో ఈరోజు పాడేవాళ్ల లిస్ట్ చూస్తుండండి అంటూ ఆ స్టూడియో అబ్బాయి ఒక కాగితం ఇచ్చిపోయాడు. వాళ్ళిద్దరూ పాత పరిచయస్తులే అవడం వల్ల ఇందుమతిని పరిచయం చేసుకుని లిస్ట్ చూస్తూ ఈ వైదేహిని మల్లికని ఇవాళ తీసేద్దాం అనుకున్నారు. ఇందుమతికి అర్థం కాలేదు. ఏ, వాళ్ళు రాలేదా అని అడిగింది.
వాళ్ళు నవ్వేశారు. మీరు జడ్జిగా రావడం మొదటిసారా అండి అని చాలా మర్యాదగా అడిగారు. అవునని ఒప్పేసుకుంటూ, కానీ నేను శంకర శాస్త్రి గారి శిష్యురాల్ని, ఎనిమిదేళ్ళు ఆయన దగ్గర సంగీతం నేర్చుకున్నాను. తనకి సంగీతం తెలుసునని సగర్వంగా ప్రకటించేసుకుంది. జంగం పంపం చాలా గౌరవంగా ఇందుమతికి నమస్కారం పెట్టేశారు. మీరెవరు శిష్యులు? ఆసక్తిగా అడిగింది ఇద్దరిని. మాకలా ఒకళ్ళ దగ్గర నేర్చుకోవడం ఇష్టం ఉండదు మేడం. అలా ఇంకోళ్ళు చెప్పిందే నేర్చుకుంటే మాలో ఉన్న సహజత్వం చచ్చిపోతుంది. అందుకని పాత సీడీలు అవి విని మాకు మేమే నేర్చేసుకున్నాం గర్వంగా చెప్పారు. అంటే వీళ్ళు సీడీలు విని సినిమాలకు మ్యూజిక్ చేస్తున్నారా అనుకుంటూ బాగా తెరుచుకోబోతున్న నోటిని బలవంతంగా అరచేత్తో మూసేసింది ఇందుమతి. మేడం, ఈ పోటీల్లో జానకి విన్నర్ అవ్వాలి, సెకండ్ ప్రైజ్ విమలకి రావాలి. అందుకని పోటీ మొదటి నుంచి ఏ ఎపిసోడ్కి ఎవరిని ఎలిమినేట్ చేయాలో మనం ముందే ఒక మాట అనుకుంటే బాగుంటుంది కదా. ఇందుమతి తెల్లబోయింది. ఇదెక్కడి పోటీ? అసలు వాళ్ళు ఏం పాడతారో తెలీదు, ఎలా పాడతారో వినలేదు, కానీ విన్నర్ ఎవరో ముందే చెప్పేసుకుంటున్నారు. అంతా కొత్తగా అనిపించి ఏం మాట్లాడలేకపోయింది. పోటీ మొదలైంది. చిన్న చిన్న పిల్లలు, ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్న తీసుకొస్తే వచ్చారు. వాళ్ళ టీచర్ నేర్పిన పాట నేర్పినట్లు పాడుతున్నారు. అమాయకంగా ఎంత ముద్దుగా ఉన్నారో. ఆ విన్నర్ అవ్వాల్సిన జానకి పాట పాడింది. కేవు కేవు అంటూ కేకలు పెట్టడం మొదలెట్టాడు జంగం. అంతకన్నా పై స్థాయిలో కేకలేశాడు పంపం. హడలిపోయింది ఇందుమతి. చించేసావు అంటూ జంగం, పొడి చేసావంటూ పంపం ఆ పిల్లని మెచ్చేసుకున్నారు. పంపం, మీరు ఈ పాట గురించి మీ అనుభవాలు చెప్పండి జంగం అడిగాడు. ఇదేంటి, ఇది చాలా పాత పాట కదా, ఈ సినిమా వచ్చినప్పుడు ఈ పంపం ఇంకా పుట్టి కూడా ఉండడు అని ఇందుమతి అనుకుంటుంటే పంపం మొదలెట్టాడు. మా అమ్మగారు ఇప్పటికీ అందరితో చెప్తుంటారు, ఆవిడ ఈ సినిమా చూసిన పదేళ్లకి నేను పుట్టానుట. కానీ ఆవిడ కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఈ పాట వింటున్నా కడుపులో ఉన్న నేను నా సంతోషం దాచుకోలేక పొట్టలో బాగా కాళ్ళు చేతులు ఆడించేవాణ్ణట. నాకు ఈ పాట ఇష్టమని మా అమ్మ నేను పుట్టినప్పటి నుంచి చెప్పేది. ఇప్పటికీ కూడా ఎప్పుడు ఈ పాట వింటున్నా నాకు తెలియకుండానే డాన్స్ చేసేస్తుంటాను అంటూ ఆ పాట పాడుతున్న పాప దగ్గరికి వెళ్ళిపోయి ఆ పాప రెండు చేతుల్ని తన రెండు చేతుల్లోకి తీసేసుకొని గుండ్రంగా తిప్పేశాడు. అలా తిప్పేస్తుంటే ఆ పాపతో పాటు ఇందుమతి కూడా తెల్లబోయింది.
వీళ్ళ అనుభవాలు బంగారంగాను, ఇదెక్కడ అనుభవం? ఏదో సంగీతంలోనే పుట్టి పెరిగినట్లు ఎలా డప్పు కొట్టుకుంటున్నాడో. ఇది కూడా ఇలా స్టేజీ ఎక్కి చెప్పుకోవాలా అనుకుంటూ వాళ్ల వైపు కంపరంగా చూసింది. రన్నర్ అయి తీరాల్సిన విమల కూడా పాడింది. ఇందుమతి ఎంత శ్రద్ధగానో వింది ఆ పాటని. ఆ పాటలో మెలికల కన్నా ఎక్కువ మెలికలు తిరిగింది స్టేజి మీద విమల. పాట పూర్తవడం ఆలస్యం, జంగం పంపం ఇద్దరూ ఒక్కసారిగా లేచి పరిగెట్టుకుంటూ ఆ విమల దగ్గరికి వెళ్ళిపోయి కెవ్వు కేక అంటూ కొప్పును పూలెట్టుకొని అనే కెవ్వు పాట పాడేస్తూ ఆ పిల్ల చుట్టూ గుండ్రంగా తిరిగేస్తూ డాన్స్ చేయడం మొదలెట్టారు. బిత్తరపోయిన ఆ విమల అక్కడే బోరున ఏడుపు మొదలెట్టేసింది. ఈ ఫార్స్ అంతా చూస్తున్న ఇందుమతికి కడుపులో దేవేసినట్లయిపోయి ఇంటికెళ్ళాక పరమేశాన్ని పట్టుకొని కడిగేసింది. పాపం పరమేశం, కట్టుకున్న పాపానికి చచ్చినట్లు నోరు మూసుకొని తనని తన ఫ్రెండ్ రాజారావుని ఇందుమతి అన్న మాటలన్నీ పడ్డాడు. ఇంక నేను చస్తే ఇలాంటి పాటల పోటీకి పోనంతే తేల్చి చెప్పేసింది. అమ్మయ్యా అనుకున్నాడు పరమేశం. ఇకనైనా బుద్ధిగా ఇంటి పట్టునుంటుందనుకున్నాడు. పాపం పరమేశం, పెళ్ళై అన్నేళ్లైనా ఇందుమతి అర్థం కాలేదు అతనికి. మర్నాడు మళ్లీ మొదలెట్టింది. పాటల పోటీ కనుక ఇలాంటివన్నీ చెల్లుతాయి. ఈసారి నన్ను వంటల పోటీకి జడ్జిగా పెట్టమనండి మీ ఫ్రెండ్ని. ఎదురుగా వండుతారు కనుక న్యాయంగా గెలవాల్సిన వాళ్లే గెలుస్తారు అంటూ చెవులో జోరీగలా రొద మొదలెట్టింది. భార్యకు దండం పెట్టేసి రాజారావు ఫోన్ నంబర్ కలిపిచ్చి ఆమెనే మాట్లాడమన్నాడు పరమేశం. రాజారావు ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూశాడో. వెంటనే, చెల్లెమ్మా దాందే ఉందమ్మా, అలాగే వంటల పోటీలు ప్రకటించగానే షెడ్యూల్ నీకు పంపిస్తానుగా అని హామీ ఇచ్చేశాడు. మరింక ఇందుమతి ఆనందానికి హద్దుల్లేవు. ఆ మర్నాటి నుంచి పరమేశాన్ని పూటకో హోటల్కి తీసుకెళ్లడం మొదలెట్టింది. ఒకరోజు చైనీస్, ఒకరోజు మెక్సికన్, ఇంకో రోజు కాంటినెంటల్, మరో రోజు పిజ్జా హట్, ఇలాగా సిటీలో ఉన్న అన్ని వెరైటీ హోటల్స్కి వెళ్లడం చూసిన పరమేశం నాలుగు రోజులకే చేతులెత్తేశాడు. ఎంతో ముద్దుగా భార్యతో చెప్పాడు, చూడు బంగారం, జడ్జిగా ఉండాలంటే ఇలా అన్ని రకాలు తినడం కాదు, అవి తయారు చేయడం వచ్చుండాలి. మూతి మూడు వంకర్లు తిప్పింది ఇందుమతి. ఆ మాత్రం తెలియకపోతే ఎలాగండి, జడ్జీలంటే వండిన దాన్ని రుచి చూసి కదండి చెప్పాలి అంటూ పరమేశం అమాయకత్వానికి జాలిపడింది. ఎలాగైతేనే ఆ మంచి రోజు రానే వచ్చింది. చాలా చాలా రకాల వంటలు పరీక్షించాలని ఇంట్లో తగు మాత్రమే తిని వెళ్ళింది ఇందుమతి. అక్కడ ఏకంగా వంద మంది పోటీ పడుతున్నారు. ఏం వండాలన్న మొదటి చాయిస్ పోటీ పడేవారికే ఇచ్చేశారు నిర్వాహకులు. అందులో ఒక ఆవిడ కాస్త తూకంగా కనపడింది ఇందుమతి కళ్ళకి. ముందున్న బల్ల మీద ఉగ్గిగిన్నె సైజు నుంచి పెద్ద బకెట్ సైజు వరకు లైన్గా వెండి గిన్నెలు పరిచి ఉన్నాయి. బహుశా వాళ్ళ ఆయనకేమైనా వెండి కొట్టు ఉందేమో అని అనుకుంటూ ఆవిడని కాస్త పరిశీలనగా చూసింది. బల్ల మీదే కాదు, ఆవిడ ఒంటి మీద కూడా ఉంగరం నుంచి వడ్డాణం వరకు ఏడు వారాల నగలు ఉన్నాయి. బహుశా ఈవిడ పుట్టింటి వారికి వెండి కొట్టు, అత్తింటి వారికి బంగారం కొట్టు ఉండుంటాయన్న నిర్ణయానికి వచ్చేసింది. ఎంతో ఉత్సుకతతో ఆవిడ్ని అడిగింది, ఏం వండుతున్నారండి అంటూ. కాకరకాయ హల్వా అందావిడ గర్వంగా. కాకరకాయతో హల్వానా? ఎన్ని కిలోల పంచదార పోస్తే అది తీయబడుతుందో తెలియలేదు ఇందుమతికి. అదేమిటి అందే అర్థం కానట్లు. ఆవిడ వివరించింది. మనం తినేది మనకు ఆరోగ్యంగా ఉండాలి కదండి. కాకరకాయ కడుపులో ఉన్న నులి పురుగులని పోగొడుతుంది. తనకి కడుపులో పురుగులేమన్నా ఉన్నాయేమో అని అనుమానం వచ్చేసింది ఇందుమతికి. కానీ హల్వా అంటే తీయగా ఉండాలి కదా, ఎంత పంచదార పోస్తే ఆ చేదు తగ్గుతుంది అని అడిగేసింది. నవ్వింది ఆవిడ. పంచదార ఒంటికి అంత మంచిది కాదు కదండి, అందుకని నేను ఇందులో పంచదారతో పాటు బెల్లం కూడా వేసి చేస్తాను అంది. పైగా బలవర్ధకంగా ఉండడానికి ఇందులో కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ లాంటి డ్రై ఫ్రూట్స్ వేస్తాను అంటూ ఆవిడ చూపించిన సామాన్ వైపు చూసింది. అక్కడ ఓ చిన్న వెండి ప్లేట్లో సన్నగా ఎలక తోకల్లాగా రెండు వాడిపోయిన కాకరకాయలు, పక్కన ఉగ్గు గిన్నెలో పసుపు విఘ్నేశ్వరుడంత బెల్లం ముక్క, ఆ పక్కన పళ్ళు పెట్టుకునే బౌలంత బేసిన్లో ఓ రెండు కిలోల పంచదార, ఇటువైపుకి ఓ పెద్ద కళాయి లాంటి గిన్నెలో ఓ రెండు కిలోల నెయ్యి, అటువైపుకి ఓ పెద్ద వెండి ట్రేలో అన్నీ కలిపి రెండు కిలోల డ్రై ఫ్రూట్స్ కనిపించాయి ఇందుమతికి. హాసిని అసాధ్యం కూలా, ఇన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే ఇంకా అది కాకరకాయ హల్వా ఎందుకు అవుతుంది, డ్రై ఫ్రూట్స్ హల్వా అవుతుంది కానీ అనుకుంటూ మరో ఆవిడ వైపు వెళ్ళింది. అలా ఆ పది మంది వంటలు వండుతుంటే ఇంకా మిగిలిన జడ్జీలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తూ వాళ్ళ జవాబులకి వెకిలిగా నవ్వడం చూస్తుంటే ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదు ఇందుమతికి. పైగా జడ్జిమెంట్ చెప్పడానికి వాళ్ళందరూ చేసే పిచ్చి వంటలతో పాటు ఆ కాకరకాయ హల్వా కూడా తినాలన్న ఆలోచన రాగానే పై ప్రాణం పైనే పోయింది. వెంటనే పరమేశానికి ఫోన్ చేసేసి, నేను ఇంటికి వచ్చేస్తున్నాను, ఆ రాజారావుతో ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి అని అక్కడి నుంచి నెమ్మదిగా జారుకొని ఇంటికి వచ్చేసి వేడివేడిగా అన్నం వండుకొని ఆవకాయ కలుపుకొని తినేదాకా శాంతించలేకపోయింది. ఈ శాంతి తాత్కాలికమేనని, మళ్ళీ ఎప్పుడో హఠాత్తుగా ఇందుమతి శంఖం పూరిస్తుందని అనుభవజ్ఞుడైన పరమేశానికి తెలిసిపోతూనే ఉంది. అతని అంచనా తప్పు కాలేదు. ఒక శుభోదయాన కమ్మటి కాఫీ ఇస్తూ తన ఉద్దేశం ప్రకటించేసింది.
నేనొకటి అనుకుంటున్నానండి అంటూ కాఫీ కప్పు పడిపోకుండా గట్టిగా పట్టుకుంటూ భయం భయంగా అడిగాడు పరమేశం. ఏమిటి బంగారం? నేను ఇవాళ నుంచి కథలు రాసేద్దాం అనుకుంటున్నాను. ఏమిటి? అవునండి, ఇన్ని కథలు చదువుతున్నానా, అన్నీ ఈజీగా రాసేసేవే, అందరిళ్లల్లో రోజూ జరిగేవే. అందుకని ఓ దస్తా కాగితాలు, ఓ రెండు పెన్నులు, ఒక రీఫిళ్ల కట్ట తెచ్చేయండి. అవును, మీకు పత్రికల వాళ్ళు ఎవరైనా తెలుసా? చీపురు కట్ట కట్టినట్లే రీఫిళ్లను కూడా ఒకే కట్టకి కట్టిన ఇందుమతి సాహితీ జ్ఞానానికి మూర్ఛపోతూ తనకెవరూ ఎడిటర్లు స్నేహితులుగా లేనందుకు ఎంతో సంతోషపడిపోయాడు పరమేశం. ఇదండి జిఎస్ లక్ష్మి గారు రాసిన ఏదో ఒకటి చేసేయాలంతే అనే హాస్య కథ. ఈ కథ మాలిక అంతర్జాల మాసపత్రికలో ప్రచురితమైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.